ఖురాన్ చదివేవారికి లభించే 7 మహాపుణ్యాలు. 1. ఇది ఈ ఖురాన్ ఒక దివ్య గ్రంథం, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. దైవభీతి గలవారికి ఇది మార్గదర్శకత్వము. 2. ఒక పుణ్యం 10 పుణ్యాలకు సమానం. అలిఫ్ లాం మీమ్ అనేది ఒక అక్షరం కాదు. అలిఫ్ ఒక అక్షరం, లాం ఒక అక్షరం, మీమ్ ఒక అక్షరం. ఈ 3 అక్షరాలకు బదులు 30 పుణ్యాలు లభిస్తాయి. ఖురాన్ మొత్తంలో 3,51,318 అక్షరాలు ఉన్నాయి. ఖురాన్ను పఠిస్తే 35,13,180 పుణ్యాలు లభిస్తాయి. 3. ఖురాన్ చదివే వారికి జన్నత్లో ఉన్నత స్థానం లభిస్తుంది. ఖురాన్ను పఠించే వ్యక్తితో పఠిస్తూ ఉండు, స్వర్గ అంతస్తుల పైకి వెళ్ళు ఉండు, ఎక్కడ పఠనం ఆపుతావో అదే నీ అంతస్తు అవుతుంది. 4. ఖురాన్ను అత్యధికంగా పారాయణం చేయండి. ప్రళయదినాన అది తనను పారాయణం చేసిన వారి కొరకు సిఫారసు చేస్తుంది. 5. సూరహ్ బఖరా పారాయణం జరిగే ఇంటి నుండి షైతాన్ పారిపోతాడు. 6. ఖురాన్ చదివేవారు అల్లాహ్కు ప్రత్యేకమైన వారవుతారు. దైవ ప్రవక్త ఇలా తెలియజేశారు, మీలో ఖురాన్ను నేర్చుకుని ఇతరులకు నేర్పేవారే అందరికంటే ఉత్తములు. 7. ఖురాన్ పఠించి దానిపై ఆచరిస్తే అతని తల్లిదండ్రులకు ఒక కిరీటం తొడిగించడం జరుగుతుంది. దాని వెలుగు సూర్యుని వెలుగు కంటే అధికంగా ఉంటుంది. దాన్ని చదివి ఆచరించిన వారి పరిస్థితి ఎలా ఉంటుంది అంటే చదివే వారికి చాలా పుణ్యం లభిస్తుంది. కాబట్టి మిత్రులారా, ఖురాన్ మన జీవితానికి మార్గదర్శి, మన హృదయానికి నూరు, మన ఆత్మకు శక్తి. దాన్ని పఠించడం మాత్రమే కాదు, దాని అర్థం, ఆచరణ మరియు జీవనంలో అమలు చేయడమే నిజమైన లాభం. యా అల్లాహ్, ఖురాన్ను మా హృదయాల నూరుగా, మా జీవన మార్గదర్శిగా చేయి. ఆమెన్.
మిత్రులారా, ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేయండి. దీని ప్రతిఫలం మీకు కూడా లభిస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి.